మహాత్మ జ్యోతిబా పూలే జయంతి వేడుకలు పూలే భవన్ టౌన్ హాల్ ముందు ఘనంగా జరుపుకున్న అఖిలపక్ష ఐక్యవేదిక. ఐక్యవేదిక వారోత్సవాల్లో భాగంగా టౌన్ హాలుకు పూలే భవన్ నామకరణం చేయాలని ప్రభుత్వాధికారులను ఎమ్మెల్యేని ఈ సందర్భంగా కోరారు. ఈరోజు నుండి నలభై ఐదు రోజులు ప్రజా సమస్యల వారోత్సవాలు జరుపుకోవాలని నిర్ణయించుకుని ఈరోజు మహాత్మ జ్యోతిరావు పూలే జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు బీసీ కురుమన్న సతీష్ యాదవ్, గంధం నాగరాజులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం, కుల వివక్షను వేరు చేయడం కోసం, ఆడవారి అభ్యున్నతికి చదువే ముఖ్యమని భావించి వారి చదువు కోసం పోరాడిన వ్యక్తిని భారతదేశంలో మొదటి మహాత్మునిగా కీర్తింపబడిన జ్యోతిరావు పూలే జయంతిని జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. రాబోవు ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి కూడా ఘనంగా జరుపుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ రోజు నుండి ప్రజా సమస్యలు కమిటీలతో విస్తృతంగా పర్యటిస్తామని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్తో పాటు ముఖ్య అతిథిగా B C Kurumanna S C S T commission సభ్యులు గంధం నాగరాజు, వెంకటేష్, కొత్త గొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, గంధం భరత్, శివకుమార్, శ్రీధర్ గౌడ్, పాషా, కృష్ణయ్య, నాగరాజు, హమాలి సంఘం ప్రెసిడెంట్ సూరి, పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
టౌన్ హాలు మూసిపెట్టారు. ఇది ప్రజల కోసం, ప్రజల డబ్బుతో కట్టారు, కోట్లు వెచ్చించి కట్టారు.
హలో.
దీనికి మహాత్మా జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టాలని ఈ భవనాన్ని మేము నిర్ణయిస్తున్నాము.
వస్తా. హలో.
ఇది ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇది పూలే భవనంగా మేము నామకరణం చేస్తున్నాము. ఈరోజు ఖచ్చితంగా ప్రజల కోసం ఈరోజు పనిచేసే నాయకులందరూ ఎవరైనా ప్రభుత్వమైనా ప్రజల అది వినాలే ఖచ్చితంగా. కనుక ఈ పూలే భవనంగా చేయాలని ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఆటను తీసుకుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ పెట్టాడు. కాబట్టి బా అంబేద్కర్ అంటాడు, ఆయన మహాత్మా జ్యోతిబా పూలే నా గురువు అంటాడు ఆయన. ఎందుకంటే అంబేద్కర్కు పూలేకి సంబంధం లేదు. పూలే పద్దెనిమిది వందల తొంభైలో చచ్చిపోతే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అంబేద్కర్ పుట్టిండు, ఆయన చనిపోయిన ఒక సంవత్సరానికి పుట్టిండు. కానీ మహారాష్ట్రలో పూలే పుట్టకపోతే మాత్రం నేను పుట్టేటటువంటి వాడిని కాదు, ఆయన నా గురువు దైవం అని చెప్పి ఆయన ఎప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలేను పొగిడేవాడు. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నాడు. ఆయన ఫస్ట్ టైం ఆయన యొక్క జయంతి ఉత్సవాలు స్టార్ట్ చేసింది ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ఛత్రపతి శివాజీ మహారాజ్ మన శూద్రుల రాజు ఆయన. ఆయన అనే ఔరంగజేబు పైన పోరాడి మిగతా వాళ్ళపైన పోరాడి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టిస్తే దాన్ని బ్రాహ్మణులు తొక్కి పడేసిండ్రు. ఈ శూద్రరాజు గురించి మనం చెప్పకూడదు, బయటికి చెప్పకూడదు అని తొక్కి పడేస్తే ఆయన చరిత్రను బయటికి తీసి ఆయన విగ్రహాలను మొత్తంగా కూడా సమాజానికి పరిచయం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ మహాత్మా జ్యోతిబా పూలే.
ఈరోజు ఈ దేశంలో మహాత్మా అనే బిరుదు ఎవరికైనా ఉంది అంటే ఇద్దరికే ఉంది. అది ఒకరు మహాత్మా జ్యోతిరావు పూలే, రెండు మహాత్మా గాంధీ. గాంధీకి అయితే ఎవరు ఇవ్వలేదు. గాంధీకి ఎవరు ఇచ్చిన బిరుదు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చిండు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలేకు లక్ష మంది పూసబెట్టాయనను, నువ్వు మహాత్మునివి, మా జాతులకు ఒక గొప్ప దేవుడివి నువ్వు, నువ్వు లేకపోతే మేము లేమని చెప్పి ఒక లక్ష మంది సభలో కూడా ఆయనకు మహాత్మా అని బిరుదిచ్చిండు. అటువంటి మహనీయుని మనందరూ కూడా సమాధ స్మరించుకోవడం, ఈరోజు జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా వీళ్ళ ఇటువంటి వ్యక్తుల గురించి కూడా తెలుసుకొని సమాజంలో కూడా మన వైపు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ గొప్ప నాయకుడు ఆయన. వాస్తవంగా ఈ దేశంలో మహాత్మా జ్యోతిబా పూలే పుట్టకపోతే అంబేద్కర్ పుట్టేటోడే కాదు. ఆ రోజుల్లో కూడా మహిళలకు చదువు చెప్పాలంటే, మహిళలను బయటికి రానియాలంటే చాలా ఇబ్బంది పడేటోళ్ళు. ఆయనకు పదమూడు సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేసిండ్రు. ఆయన భార్యకు తొమ్మిది సంవత్సరాలు. ఆ టైంలో కూడా ఆమెను బయటికి తీసుకుపోయి చదువు చెప్పి ఆమెను ఒక స్కూల్ ప్రిన్సిపల్ చేసింది. దాదాపుగా మన బడుగు బలహీన వర్గాల పిల్లలను దాదాపుగా ఒక యాభై రెండు స్కూళ్ళను స్థాపించి మహారాష్ట్రలో కూడా పూణేలో కూడా ఒక గొప్ప విద్యా విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మనందరికీ తాత లాంటోడు. మనం ఈరోజు దేవుళ్ళని చాలామంది మొక్కుతున్నాం మనం, అయితే మొక్క తప్పలేదు. కానీ మనకు నిజమైన దేవుడు, మనకు చదువు చెప్పినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. బ్రిటిష్ వాళ్ళతోటి మంచిగా ఉండి ఈ బ్రాహ్మణులు మమ్మల్ని చదవనియరు, వేదాలు చదివితే చెవులలో సీసాలు పోస్తున్నారు అని చెప్పి వాళ్ళతోటి బాగుండి వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో కూడా మన పిల్లలందరినీ జాయిన్ చేయించిండు ఆయన. జాయిన్ చేయించి చాలా అద్భుతంగా పోరాడిండు ఆయన బ్రిటిష్ వాళ్ళతో.